హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు బిగ్ బాస్కెట్లో ఆర్డర్ పెట్టాను. కొంచెం చిన్నగా కొన్ని సరుకులు కావాలి అని. చూడండి ఏం తీసుకున్నాను. కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇప్పుడు ఏం పెట్టానంటే బహుశా ఇది బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ, ఇడ్లీ రవ్వ. ఇది ఇడ్లీ రవ్వ, బియ్యం పిండి. అంటే నేను చెక్కలు చేసుకుంటాను కదా అప్పుడప్పుడు, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి దానికోసం అన్నమాట. ఇది ఇడ్లీ రవ్వ అంటే తెలుసు కదా, ఇడ్లీ వేసుకుంటాము. అదే బొంబాయి రవ్వ ఉప్మా చేస్తాను, పునుగుల్లోకి కూడా ఉపయోగిస్తా. తర్వాత ఏమో ఇది ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్. ఇదేంటిది సన్డ్రప్ గోల్డ్రప్ వాడతాను, కానీ అప్పుడప్పుడు ఇది కూడా అంటే చేంజ్ చేయాలి, ఒకటే వాడద్దు అన్నట్టుగా తెప్పిస్తాను. తర్వాత రిన్ సర్ఫ్ వాషింగ్ మిషన్కి వేయటానికి, టాల్కమ్ పౌడర్, చింతాల్, Pepsodent paste, Santoor soap, Vim soap. అంటే విమ్ సోపులు ఉన్నాయి, ఒకటి ఉంది ఆల్రెడీ, ఒకటి వాడుతున్నానులే ప్రస్తుతానికి అన్నట్టు తెప్పించుకున్నాను. మళ్ళీ పెడతాను ఆర్డరు. ప్రస్తుతానికి కొన్ని ఇప్పుడు అర్జెంటువి తెప్పించేసుకున్నాను అన్నమాట. ఇది ఫ్రెండ్స్ నా సరుకుల లిస్టు, చిన్నగా తెప్పించుకున్నాను. మళ్ళీ కావాలనుకుంటే మళ్ళీ ఒక 10 డేస్ ఆగి ఒక వారం రోజులు మళ్ళీ పెట్టేసుకుంటా అట్లా.